జరగబోయే సంఘటనలు. ప్రియ స్నేహితులారా, ప్రపంచాన్ని దేవుడు బంధించాడు. రాబోతున్న రోజులు దుర్దినములు, ప్రతి దండన దినములు, శ్రమ దినములు. సర్వ మానవాళి దేవుని వైపు చూడడానికి దేవుడు చేస్తున్నటువంటి యొక్క సంకల్పం ఇది. దేవుడు ఒక్కడే, ప్రపంచానికి దేవుడు ఒక్కడే. ఆయనే మహాదేవుడు, పరమాత్ముడు, ఈ లోకానికి నర అవతారిగా వచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు. ఈ రోజు రాత్రి దేవుడి ఛానల్లో, దేవుడి ఛానల్లో ఈ రోజు రాత్రి దేవుడి ఛానల్లో ప్రియ స్నేహితులారా, ఈ రోజు రాత్రి దేవుడి ఛానల్లో ఎనిమిదిన్నర గంటల నుండి పది గంటల వరకు ప్రపంచానికి దేవుని యొక్క సందేశం, ప్రపంచానికి దేవుని యొక్క సందేశం రాబోతుంది. త్వరలో ప్రపంచం ఎదుర్కొనబోతున్న సంఘటనలు, ఈ లోక సంబంధమైన సినిమాలు, సీరియల్స్, ఈ లోక సంబంధమైన పాప బంధకాలు ఆయన ఎదుర్కొనడానికి అడ్డు బండలే. ఇది దేవుడు బయలుపరిచిన సందేశం. మత గ్రంథాలన్నీ దేవుని వైపు చూడబోతున్నాయి. మానవులందరూ దేవుని వైపు చూడబోతున్నారు. ప్రపంచమంతా మన దేశం వైపు, మన రాష్ట్రం వైపు, మన గ్రామాల వైపు చూడబోతున్నాయి. ఇది దేవుని యొక్క ప్రణాళిక. ప్రియ స్నేహితులారా, ప్రపంచమంతా భూకంపాలతో, వరదలతో, కరువులు, తెగుళ్లతో ప్రపంచంలో దేశాలన్నీ, అడవులన్నీ, లక్షల కొలది ఎకరాలన్నీ కాలి బూడిదైపోతున్నాయి. ఇవన్నీ దేనికి సంకేతం? దేవుడు బయలుపరిచిన సందేశాలు. యేసుక్రీస్తు రెండో రాకడ ధ్వని ప్రపంచవ్యాప్తంగా వినబడుతుంది. దేవుడు ఒక్కడే, ఆయనే మహాదేవుడు, పరమాత్ముడు. ఈ లోకానికి నర అవతారిగా వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈయన యందు ఉన్న వానికి ఏ శిక్షా విధి లేదు. రాబోతున్న ఉగ్రతలో వాళ్ళు ఉండరు. రెప్పపాటున ఆయన రహస్య రాకడలో చేరుకోబోతాం. రాబోతున్నటువంటి మహా శ్రమలకు ఇవన్నీ సూచనలు, దేవుడు బయలుపరిచిన సందేశం. ఈ రోజు రాత్రి దేవుడి ఛానల్లో ఎనిమిదిన్నర గంటల నుండి పది గంటల వరకు ప్రపంచానికి దేవుని యొక్క సందేశం, త్వరలో జరగబోయే సంఘటనలు, దేవుడు బయలుపరిచిన సందేశాలు, అంత్య దినముల్లో దేవుని రాయబారి యొక్క సందేశం. రాబోతున్న రోజుల్లో రాబోతున్న రోజుల్లో భూమి మీద ఎక్కడ సమాధానం కనబడదు. ప్రియ స్నేహితులారా.